సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓం లలితాదేవి నమః. అందరికీ నమస్కారం. నేను మీ జాఫర్. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం ఉన్నాము గుంటూరు చౌడవరంలో ఉన్నటువంటి శ్రీ లలితాదేవి అమ్మవారి దేవస్థానం నందు ఉన్నాము. రెండు వేల తొమ్మిదిలో శ్రీ సుబ్రహ్మణ్య శర్మ గురువు గారి చేత ఈ లలితాపీఠం వ్యవస్థాపించబడినది. ఈ రోజు మనం సుబ్రహ్మణ్య శర్మ గురువు గారి యాభై ఎనిమిదవ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ రోజు మనం లలితాపీఠం యొక్క స్థల పురాణం మరియు అమ్మవారి విశిష్టత గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం.
దామోదర ప్రీత్యర్థం అని చెప్తాం. ఇక్కడ శివకేశవులు ఇద్దరికీ కూడా భేదం లేదు, వాళ్ళ అభేదమైనటువంటి స్వరూపము శంకరనారాయణ తత్వము అనేటటువంటి ఒక భావనతో ఇక్కడ కార్తీక మాసంలో ప్రత్యేకించి ఏ కార్యక్రమం చేసినప్పటికీ కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్తాం. అంటే ఇక్కడ సంకల్పానికి ఈశ్వరుడు, ఆరాధనకి దామోదరుడు, ఇద్దరు కలిసి వచ్చేటటువంటి అద్భుతమైన మాసము కార్తీక మాసం. అలాగే మార్గశిర మాసానికి వచ్చేటప్పటికీ విష్ణు ఆరాధన విశేషంగా చేస్తారు. శీర్షాన మార్గశీర్షోహం అన్నాడు. అంటే ఉన్నటువంటి మన పన్నెండు మాసాలకి తలకాయ లాంటిది మార్గశిర మాసం అంటారు. ఆ తలైనటువంటి మార్గశిర మాసంలో సహస్రశీర్షం పురుషం సహస్రాక్ష సహస్రపాద్ అని చెప్తారు. అంటే ఆ శిరస్సు స్వరూపంగా మార్గశిర మాసంలో విష్ణువుకు మాత్రమే ఆరాధన జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసానికి వస్తే ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి పర్వాలన్నీ వస్తాయి. ప్రతి పర్వంలోనూ విష్ణువునే ప్రధానంగా ఇక్కడ మనం చెప్పడం జరుగుతుంది. అటువంటి అభేదమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఒక స్నానము, ఒక దానము, ఒక దీపము, ఒక అర్చన, ఒక ఉపవాసము, ఇట్లాంటివన్నీ కూడా మనం ఈ కార్తీక మాసంలో విశేష పుణ్యాన్ని మనకి తెచ్చిపెడుతుంది. పుణ్యము అంటే ఏమిటి, పాపము అంటే ఏంటంటే వినకూడనివి వినటము, చేయకూడనివి చెయ్యటము, ఇది పాపము. వినవలసినవి వినటము, చేయవలసినవి చేయటము, ఇది పుణ్యం. ఏం వినకూడదు, ఏమి చెయ్యకూడదు, ఇతరులకు ఇబ్బంది కలిగించేటటువంటి మాటలు మాట్లాడకుండా ఉండటం, ఇతరులకు ఇబ్బంది కలిగించే పనులు చేయకుండా ఉండడం, ఇది యథార్థంగా పుణ్యం. చాలు. సంవత్సరంలో ఒక్కసారి వచ్చేటటువంటి కార్తీక మాసంలో మాత్రమే చేస్తే వస్తుందా అంటే మనకు అలవాటు చేసుకోవటం కోసం ఒక మార్గ ఒక మాసాన్ని పెట్టారు. ఈ మాసంలో చేస్తే బాగుంటుంది అని. ఆ నెలలో ముప్పై రోజులు ముప్పై అధ్యాయాలు పారాయణ చేస్తే మంచిదంటాడు. అంటే ఒక మంచి పుస్తకాన్ని చదివే అలవాటు చేయటమే కార్తీక పురాణ రహస్యం. ఆ తర్వాత ముప్పై రోజులు చదవటం మొదలెట్టిన తర్వాత ఆటోమేటిక్గా వాడికి అలవాటు అయిపోతుంది, ఒక మంచి కార్యక్రమం, ఒక మంచి పుస్తకం చదువుదామనేటువంటి భావన. ఆ రకంగా పురాణాన్ని చదవటం అనేది, ఒక ఆధ్యాత్మిక గ్రంథాన్ని చదవటం అనేది అలవాటు. అలాగే ఈ మాసంలో ఒక మంచి దానం చేస్తే మంచిది. ఏం దానం చెయ్యాలి? దీపదానం మంచిది అంటాడు. దీపమే ఎందుకు చెయ్యాలి అంటే దీపం పరబ్రహ్మ స్వరూపం. పరబ్రహ్మాన్ని పరబ్రహ్మకే దానం చేయటం అంటే అవతల ఉన్న వ్యక్తి కూడా పరబ్రహ్మం అనేటువంటి ఒక భావన. శంకరాచార్య స్వామి వారు పంచాయతన ప్రతిష్ట, పంచాయతన దేవతారాధన చేశారు. పంచాయతనంలోనే షడ్మత స్థాపనాచార్య అని చెప్పారు. ఆరు మతాలు, ఐదు మతాలు కాదు, ఆరు మతాలను మనకి శంకరులు ఇచ్చారు. ఆరో మతం ఏమిటయ్యా అంటే సుబ్రహ్మణ్య తత్వం. ఈ సుబ్రహ్మణ్య తత్వం ఏమిటయ్యా అంటే గణపతి, గణపతి, అంబిక, ఆదిత్యము, నారాయణమూర్తి, ఈశ్వరుడు. వీళ్ళని పంచాయతన దేవతలుగా ఆరాధన చేస్తే ఆరవ మతం ఏమిటి, ఆరవ స్థాపన ఏంటయ్యా అంటే షడ్మతం. ఆరవ మతం ఏంటయ్యా అంటే సుబ్రహ్మణ్యుడు. వీడు ఎక్కడున్నాడు? ఐదే కదా ఉన్నది. ఆరవది ఎక్కడున్నది అంటే ఆరవది దీపం. దీపస్వరూపంలో సుబ్రహ్మణ్యుడు ఉన్నాడు. అందువల్ల మొట్టమొదట ఆయనకే ఆరాధన చేస్తాం. అందుకనే మనకి శ్రీ గురు గుహాగ్రజం అగ్రపూజ్యం అంటారు. గుహుడు అంటే సుబ్రహ్మణ్యుడు, అంటే గురువులకే గురువైనటువంటి వాడు, ఈశ్వరుడికి కూడా గురుస్వరూపమైనటువంటి వాడు, ఈశ్వరుడికి కూడా ప్రణవ ప్రణవానికి సంబంధించినటువంటి అర్థాన్ని చెప్పినటువంటి వాడు. సుబ్రహ్మణ్య స్వరూపంగా ఆరవది జ్యోతిని వెలిగించి మనం ఆరాధన ప్రారంభం చేస్తాం. ఒక పెద్ద మంచి కార్యక్రమం ప్రారంభించాలంటే జ్యోతిని వెలిగిస్తాం. ఇంట్లో నిత్యారాధన చేయడానికి జ్యోతిని వెలిగిస్తాం. ఈ జ్యోతి యొక్క వైభవం ఏమిటయ్యా అంటే రోగనాశనం చేస్తుంది. ఏం రోగము? శారీరకమైనటువంటి రోగము భవరోగము. భవరోగం అంటే మన శరీరంలో సూక్ష్మంగా ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని పెద్దది పెద్దదిగా పెద్దది పెద్దదిగా చేసి దాన్ని ఎంతో వైభవంగా పెద్ద స్థాయిలో మనకి ఒక కోరిక బయటికి పంపించేటటువంటి ఆ సూక్ష్మమైనటువంటి ఆలోచనని నశింపజేస్తుంది. ఇది భవరోగం. శారీరకమైన రోగం ఏమిటయ్యా అంటే మనం ఈతి బాధలు, తలకాయ నొప్పి, ఒళ్ళు నొప్పులు, హార్ట్ అటాకులు, పెరాలసిస్లు, ఇవన్నీ. ఈ రోగనయాన్ని చేసేదే ఆ జ్యోతి. ఆ జ్యోతి ఆరాధన వల్ల, జ్యోతి దర్శనం వల్ల ఈ రోగనాశనం జరుగుతుంది మనకి. అటువంటి అద్భుతమైనటువంటి ఒక దీపము, ఒక దానము, ఒక యజ్ఞము, ఒక యాగము, ఒక ఆరాధన, ఒక ఆధ్యాత్మికమైనటువంటి సాధనకి తన్నీటి స్నానం చేయటము, దీపదానం చేయటము, దీపారాధన చేయటము, ఆరాధన చేయటము, ఇదిగో ఇట్లా అయ్యప్ప స్వాములుగా దీక్షలు తీసుకోవటము, ఇట్లా పుణ్యమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ మాసంలోనే జరుగుతాయి. అటువంటి మహత్తరమైనటువంటి కార్తీక మాసంలో ఈరోజు సంకష్టహార చతుర్దశి నడుస్తోంది. అందులో భాగంగా ఈ రోజు లలితాపీఠంలో ఈ రుద్రయాగము అనేది ప్రధానంగా పెట్టుకొని చేయటం జరుగుతోంది. యావన్ మంది ప్ర భక్త ప్రజానీకాన్ని అందరికీ కూడాను ఈ కార్తీక మాసంలో ఆ కార్తీక దామోదరుడు శంకరుడు మీ అందరికీ అష్టైశ్వర్యాలు, అఖండమైన సౌమంగళ్యత్వాలు, సౌభాగ్యాలు మీకు అందరికీ కూడాను విశేషాతి విశేషంగా అనుగ్రహించాలని కోరుతూ ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేయటం అవుతోంది. శ్రీమాత్రే నమః.
లలితాంబికాం చతుర్భుజం సౌభాగ్య విద్యేశ్వరీం బ్రహ్మ విద్యా మహాత్రిపుర సుందరీం లలితాపరా భట్టారికాంబా పరదేవతాయై నమః. మాతృభ్యో నమః. సద్గురుభ్యో నమః. ఈ శరీరం భూమి మీదకి వచ్చి యాభై ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. యాభై ఏడు సంపూర్ణం చేసుకొని యాభై ఎనిమిదిలో ప్రవేశించాం. యాభై ఐదు అంటే మొత్తం కలిపితే ఎంత అయింది? పదమూడు. పదమూడుని కూడా కలిపితే ఏమొచ్చింది? నాలుగు. నాలుగు అనేది సద్గురు స్వరూపానికి ప్రతీక, గురుతత్వానికి, గురుభావానికి, గురుయోగానికి, దీని అన్నిటికీ కూడా ప్రతీక నాలుగు సంఖ్య. అటువంటి యోగ్యత అమ్మవారు ఇప్పుడు ఇచ్చింది. వంద చండీయాగాలు చేయాలనే సంకల్పం ముప్పై సంవత్సరాల క్రితం ప్రారంభం చేశాం. అప్పుడు నాకు శిష్యులు ఎవరూ లేరు. నేను నా ధర్మపత్ని ఇద్దరం కూడా కలిసి ఆ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. ఇరుగు పొరుగు వారు ఒక అరవై మంది అయినారు. ఈ అరవై మందితో ఆ రోజు ఆ కార్యక్రమాన్ని మా అమ్మగారికి మా నాన్నగారికి ఇద్దరికి కూడా పాద పూజ చేసి వాళ్ళ ఆజ్ఞ తీసుకొని అప్పుడు ఆ కార్యక్రమాన్ని ప్రారంభం చేయటం జరిగింది. ఆ రోజు ఎవరూ లేకుండా నా భార్య నేను మాత్రం కలిసి తల్లిదండ్రుల ఆజ్ఞతో ప్రారంభించినటువంటి ఆ కార్యక్రమం, ఆ చేసిన సంకల్పం, ఆ వేళ ఎంత గొప్పదో తెలియదు కానీ రేపు ఫిబ్రవరి అంటే మాఘమాసంలో వందవ యాగం సంపూర్ణమవుతాం. అంటే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఒక సామాన్యమైన జీవితాన్ని గడుపుతూ ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వాడు ఒక అసామాన్యమైనటువంటి సంకల్పం చేస్తే ఆ సంకల్పం స్థిరమైనటువంటిది, క్లేశరహితమైనటువంటిది. అయితే ఆ జగన్మాత సంపూర్ణమైన యోగాన్ని ఇస్తుంది అనటానికి నేను ఒక ఉదాహరణ. అయితే ఆ రోజు ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి ఆర్థికంగా కూడా లేదు. సత్యం, నేను చెప్పే ప్రతి అక్షరం సత్యం. ఇవాళ అయిపోతే రేపు వెతుక్కునే పరిస్థితి. అటువంటి పరిస్థితిలో ఆ సంకల్పం జరిగింది. మరి అటు అట్లా ప్రారంభమైన ఈ జీవనం ఒకప్పుడు ఇక్కడ ఒక ఇరవై ఇరవై ఎకరాల చేపల చెరువు, ఇది రొయ్యల చెరువు. అయితే అమ్మవారు ఇది ఎందుకో ఎంచుకున్నది. దీనికి ముందు చాలా చూశాను, ఎక్కడ మనసు లగ్నం కాల. చవిటి భూములున్న ప్రదేశం కాబట్టి దీన్ని చౌడవరము అన్నారు. అయితే చౌడ అనే శబ్దంలో ఒక మంచి వైభవం ఉన్నది, చివర మళ్ళీ వరము అనే అర్థం ఉన్నది. ఏదో మొత్తానికి ఒక క్షేత్రం అయ్యే అర్హత ఇక్కడ ఉన్నది అని ఆ రోజు ఇక్కడ ఎంచుకోవటం, మా సుబ్బారావు చాలా సహకరించాడు. ఆ రోజు రోజు ఇక్కడ నేను వచ్చినందుకు ఎక్కడి నుంచో ఒక పంతులు గారు వచ్చి ఇక్కడ గుడి కడతానంటున్నాడని ఈ గ్రామంలో వాళ్ళు చాలా మంది సహకరించారు. సహకరించి యశ్వంత్ కుమార్ ప్రధాన సూత్రధారిగా ఇక్కడ శంకుస్థాపన చేశారు ఈ దేవాలయాన్ని. అయితే నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వలా. ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా నా మీద ఉన్నటువంటి నమ్మకం, ప్రేమతో ఆ రోజు ఈ భూమి నాకు రాశాడు. ఏమయ్యా, నాకు రాసేస్తున్నావు, నేను అమ్ముకొని వెళ్ళిపోతే ఎట్లా అన్నా. మీరు బ్రాహ్మణ గురువు గారు అలా చెయ్యర్లేండి, నాకు నమ్మకం ఉందని రాశాడు. రాస్తే వంద గజాలు వంద గజాలు అమ్ముకుంటూ ఆ వచ్చిన రూపాయిలో సగం ఆయనకిచ్చి సగం నేను తీసుకొని నిర్మాణం చేశాను. రూపాయి పెట్టి చేయలే. ఈరోజు ఇక్కడ రెండు వందల కుటుంబాలు వచ్చేసినాయి. రెండు వందల పైన కుటుంబాలు ఇక్కడ ఆవాసం ఉంటూ వాళ్ళ సేవలు పీఠానికి చేస్తూ చాలా వైభవంగా ఇక్కడ విషయం నడిపించారు. ఇవాళ ఒక నగరం అయింది. శ్రీమన్నగర నాయక అంటాం, చింతామణి గృహాంతస్థ అంటాం. అంటే ఈ శ్రీమన్నగరంలో ఈ చింతామణి గృహంలో అమ్మవారు తాను ఉండటమే కాకుండా నాకు కూడా కొంచెం చోటు ఇచ్చింది. ఇల్లు కట్టుకోకుండా దేవాలయం మాత్రమే కడితే చివరికి తన గుళ్ళోనే ఆగ్నేయ భాగంలో ఒక యాభై గజాల్లో ఎవరన్నా సద్గురువులు వస్తే ఉండటం కోసమని వేసిన దాంట్లో నన్ను ఉంచింది. ఈరోజు ఈ నగరం తయారైంది. మన గుంటూరు నగరంలో ఇంత శీఘ్రగతిగా దానంతటా అది వృద్ధి.